ప్రభువైన క్రీస్తు పేరట మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రియమైనటువంటి వారులారా, ఈ దినాన ప్రతి విశ్వాసి ప్రప్రథముగా ప్రతి విశ్వాసి ప్రప్రథముగా కలిగి ఉండాల్సినటువంటి మూడు పనులు ఈ దినాన మనము నేర్చుకుందాం. మొదటిది దేవుని యందు భయము, రెండోది ఎడతెగని ప్రార్థన, ప్రార్థన కలిగినటువంటి జీవితం, మూడోది వాక్యానుసారమైనటువంటి నడిపింపు. ఈ మూడు నువ్వు కలిగి ఉండాలి అనే విషయాన్ని బట్టి కలిగి ఉండాల్సినటువంటి వారే ఉన్నారు అనే సంగతి నేను మీతో పంచుకోవటానికి, మీతో మాట్లాడటానికి, కొన్ని విషయాలు వాక్యము ద్వారా మిమ్మల్ని హెచ్చరించడానికి దినాన్ని మీకు మీ ముందుకు వచ్చాను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీలో సత్తువ, నీలో ధైర్యము, నీలో అతి అతి దృఢమైనటువంటి సంకల్పము ఉంటే ఈ మూడు పాటించు, సమాజానికి తెలియచేయి, నీ వ్యక్తిత్వాన్ని తెలియచేయి, నేను దేవుని బిడ్డనని, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి వాడనని, యేసుక్రీస్తు రక్తములో కడగబడినటువంటి వాడను అని సమాజానికి తెలియచేయి. కాబట్టి దేవుని భయము ఉండటం వల్ల దేవుని భయము ఉండటం వల్ల ఏంటి లాభము అని అనుకుంటారు. దేవుని భయము ఉండటం వల్ల, అట్లాగే ప్రార్థన కలిగినటువంటి జీవితం కలిగి ఉండటం వల్ల, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటం వల్ల ప్రయోజనం ఏంటిది అని అనుకుంటుండొచ్చు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేఖనానుసారంగా మనం అర్థం చేసుకోగలిగితే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం మనం అర్థం చేసుకుంటట్టు, క్రీస్తునందు భయము కలిగి అని రాయబడినటువంటి మాట, క్రీస్తునందు భయము కలిగి ఉండాలి. భయము ఉండటం వల్ల, భయము మీలో ఉండటం వల్ల పాపము నుండి దూరముగా ఉంటారు, పాపము జోలికి వెళ్ళరు, పాపము నుండి మీరు పాపపు జోలికి వెళ్ళరు, దాన్ని తృణీకరిస్తారని సత్యాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ మాటను చదివి ముందుకు వెళ్దాం. చూడండి, మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలగాలి, కలుగుటకును అనే మా మాటను మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి భయము, దేవుని భయము కలిగి ఉండటం వల్ల, దేవుడంటే భయము ఉండటం వల్ల పాపపు జోలికి మనము వెళ్ళము, పాపపు పాపపు బ్రతుకును మనము ఏంటిదో తెలుసా, తృణీకరిస్తాం, అది మంచిది కాదని తెలుసుకుంటాం. కాబట్టి పాపపు ఆలోచన నుండి మనము దూరముగా ఉండగలుగుతాం. కనుక దేవుని భయము చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు నన్ను గమనిస్తాడు, ఒక వ్యక్తి నన్ను చూస్తాడు, నేను ఏం చేసినా, ఏ పని చేసినా, నేను ఎటు వెళ్ళినా, నేను కూర్చున్నా, ఏది చేసినా దేవునికి తెలుసు, ఒక వ్యక్తి నన్ను గమనిస్తాడు అనే ఆలోచన నీవు ఉంటావు. కనుక భయముతో నువ్వు ఉంటావు గనక పాపపు జోలికి వెళ్ళవు, పాపపు ప్రజలతో నీ ఉండవు అనే విషయాన్ని నేను మరి మిమ్మల్ని తెలియ నేను మరి మరి మీకు మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండోదిగా మనము ఒకసారి అర్థం చేసుకుంటే చూడండి, ఎడతెగని ప్రార్థన అవసరం. ప్రతి విశ్వాసికి, ప్రతి మనుషునికి, క్రీస్తును అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఎడతెగని ప్రార్థన అవసరం. అనునిత్యము ప్రార్థన చేత అనునిత్యము ప్రతి పనిని ప్రారంభించాలన్నా దానిని ముగించాలన్నా ప్రార్థన చేత ఆరంభము చేయాలి, ప్రార్థన చేత దానిని ముగించాలన్న సత్యాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక సన్నిహిత సన్నిహితునితో, ఒక స్నేహితునితో ఎట్లాగైతే దగ్గరగా ఉండి మనం ఏ విధ ఏ విధంగా అయితే సంబోధిస్తూ వారిని వారి వారితో మాట్లాడతామో, మనము ఏ విధంగా అయితే ప్రతి విషయము వారికి తెలియజేస్తామో, అట్లాగే ప్రతి విశ్వాసి కూడా దేవునితో ఆ విధంగా ఉండాలి. అనుసంబంధముగా ప్రతి విషయము కూడా తేటపరిచి తేటగా క్లియర్గా దేవునికి చెప్పే వారముగా మనం ఉండాలి. ప్రతిది కూడా ఆయనకు చెప్పగలిగితే దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడు, ఎంతగానో ఆశీర్వదిస్తాడు. కాబట్టి సమస్య వచ్చిందని బాధపడేదానికంటే, ఇరుకులు ఇబ్బందులు కలిగి ఉన్నప్పుడు ఏదో వేదన చెందేదానికంటే ప్రతి సమస్యకు, ప్రతి ఒక్క ప్రతి ఆలోచనకు, ప్రతి దానికి కూడా సమాధానము కలగచేయవాడు దేవుడు ఉన్నాడు అన్న సత్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేత ప్రార్థన చేత ప్రతిదీ మనము పొందుకోగలుగుతాం. ప్రార్థన చేత ప్రతిదీ కూడా మనం సంపాదించుకుంటాం. ఇది లేదు అని కాకుండా దేవుడు ఖచ్చితంగా నాకు కలగ చేస్తాడు, నాకు ఇస్తాడు అన్న సత్యాన్ని మనము గ్రహించగలుగుతాం. చూడండి, వాక్యము ఇతరులు చెప్తే మనము తెలుసుకోగలుగుతాం, కానీ ప్రార్థన మన వ్యక్తిత్వ భావాన్ని దేవునికి తెలియజేస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా దేవునికి ప్రార్థన ద్వారా మనం విన్నవించుకోవాలి. దేవా, నాకు ఈ పరిస్థితి ఉంది, దీని నుండి నన్ను విడిపించండి, దీని ప్రభువా మీరు నా నా యొద్ద నుండి తొలగించండి, ఈ సమస్య చేత నన్ను బాధపడుతున్నాను అయ్యా, ఈ అనారోగ్యము చేత నన్ను బాధపడుతున్నాను, నాకున్నటువంటి పరిస్థితిని తొలగించండి అని ప్రతిదీ కూడా దేవునితో దేవునితో నువ్వు షేర్ చేసుకుంటే, ప్రతిదీ కూడా నువ్వు ఆయనకు చెప్పగలిగితే దేవుడు నీకున్న సమస్య నుండి విడిపిస్తాడు, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితి నుండి స్వస్థపరుస్తాడు. దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా నిన్ను దీవిస్తాడు. చూడండి, ఈ దినాల్లో ప్రతి ఒక్కరు కూడా సమస్య వస్తే, ఏదన్నా ఆర్థికమైనటువంటి సమస్య కానీ ఏ సమస్య వచ్చినా మనుషులు ఎవరన్నా ఉంటారా అని వెతుకుతారు. మన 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 ప్రతిదీ కూడా మనము ఈ భారమైనటువంటిది ఏదైనా ఉంది అని అంటే అవన్నీ కూడా ఇతరులకు చెప్పేటట్లుగా, ఎవరన్నా ఈ భారాన్ని తెలుసుకొని, ఈ సమస్యను తెలుసుకొని సమాధానముగా లేదంటే నన్ను ఆదరణకర్తగా ఆదరిస్తారు అనే ఆలోచనలు ఉంటారు. కానీ దేవుడు ఒక్కడే నీ సమాధానానికి, నీ నీకు నీ నీ ప్రతిదానికి కూడా దేవుడు సమాధానాన్ని కలిగజేస్తాడు, సంతోషాన్ని కలిగజేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీకున్న ప్రతి సమస్య పోవాలి అని అంటే నీ ప్రార్థన కలిగినటువంటి జీవితమే కారణం. కాబట్టి ప్రార్థన కలిగినటువంటి జీవితము కలిగి ఉండాలి. యేసు ప్రభు వస్తాడు అన్న సంగతి మర్చిపోకుండా ఎత్తబడేటటువంటి గుంపులో నేను ఉండాలి అన్న ఆలోచన నీలో కలిగి ప్రార్థన కలిగినటువంటి జీవితముగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి విషయాలను మనం గమనిస్తే చూడండి, మరొక మాట చెప్తా ఉంటున్నాను. ప్రార్థన ద్వారా ఏం లేదు అని అన్నము, సమస్తాన్ని నేను పొంది ఉన్నాను అని సాక్ష్యం చెప్తా. పిల్లల పట్ల, కుటుంబము పట్ల, భర్త పట్ల ఏదున్నా, ఏ సమస్య ఉన్నా దేవుడు దానికి పరిష్కారము చూపిస్తాడు. ప్రార్థన ద్వారానే మన జీవితము కలిగి ఉండాలి. ప్రార్థన ద్వారానే సమస్తమును నేను పొందుతాను, పొంది ఉన్నాను అన్న సత్యాన్ని మీరు గ్రహించాలి. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు వచనం ప్రకారముగా మీరు నా నామమున నన్ను ఏమడిగినా నేను చేస్తాను అని మాట మీరు మర్చిపోకూడదు. అడుగుడి ఇవ్వబడును అని సత్యాన్ని మీరు మరవకూడదు. మనము అడిగిన ప్రతిది కూడా దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. మనుషులు ఏదో మనుషులు మనల్ని సమాధానపరిచే మాటలు, ఆదరించేటటువంటి మాటలు మాత్రమే మాట్లాడతారు. కానీ సమాధానాన్ని కలుగ చేసేటటువంటి క్రియ దేవుడు మాత్రమే చేయగలుగుతాడు. మనల్ని బలపరిచే ప్రతిదీ విషయంలో, ప్రతి విషయంలో దేవుడు సహకరిస్తాడు, మనతో నడిపిస్తాడు. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు వచనం ప్రకారం మనము గమనిస్తే, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎడతెగక ప్రార్థన, మన ప్రార్థన ఎడతెగని దానిగా ఉండాలి. మన ప్రార్థన అనుదినము అనునిత్యము కొనసాగేటట్లుగా ఉండాలి అనే విషయాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన కలిగినటువంటి కుటుంబాలు, ప్రార్థన కలిగినటువంటి జీవితాలు ఆధ్యాత్మికంగా శక్తిని పొందుకుంటారు. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో బలమును పొందుకుంటారు. కాబట్టి శరీరానుసారముగా వారు దూరముగా ఉంటారు. శరీరానుసారమైనటువంటి క్రియలు, పాపపు క్రియలు, ఈ లోకానుసారమైనటువంటి క్రియలు, వాటన్నిటికీ దూరముగా ఉంటారు. కనుక ఎత్తబడేటటువంటి గుంపులో నీవు ఖచ్చితంగా ఉంటావు. మూడోదిగా మూడోదిగా లేఖనముల ప్రకారముగా దేవుని వాక్యానుసారమైనటువంటి నడవడిక కలిగి ఉండాలి. నువ్వేం చేసినా, నువ్వెక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఏ పని చేసినా వాక్యము ద్వారానే నీ ఆలోచన ఉండాలి. వాక్య ప్రకారముగానే నీ జీవితము కలిగి ఉండాలి. చూడండి, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడటానికి చాలా సమయం ఉంటుంది. వాక్యము వినడానికి, వాక్యము నేర్చుకోవటానికి, వాక్యములో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోవటానికి సమయం లేదు అనేటట్లుగా జీవిస్తున్నారు ఈ రోజుల్లో ఉన్నటువంటి విశ్వాసి. యేసు ప్రభు వస్తాడు అనే సంగతి మర్చిపోయి ఆయన రెండో రాకడ సమీపముగా ఉంది అనే సంగతి తెలిసి కూడా తెలవనట్టుగా జీవిస్తున్నటువంటి ప్రతి విశ్వాసి, ప్రతి బిడ్డ చేయాల్సినటువంటి మూడు పనులు: దేవుని యందు భయము కలిగి ఉండటం. రెండోదిగా నేను చెప్పాను ఏంటిదో తెలుసా? ఎడతెగని ప్రార్థన, ప్రార్థన కలిగినటువంటి జీవితం కలిగి ఉండాలి. మన ప్రతి సమస్యకు ఆయనే ఆధారం. మూడోది వాక్యానుసారమైనటువంటి కట్టడ, వాక్యానుసారమైనటువంటి నడవడిక. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి మనము ధ్యానిస్తే అక్కడ రెండు కుటుంబాలను మనం చూస్తాం. ఒకటి ఒకటి రెండు ఇండ్లను మనం చూస్తామంట. ఒకటి ఏంటిదనంటే ఇసుక పైన కట్టబడినది, రెండోది బండ పైన కట్టబడింది. బండ పైన కట్టబడింది మాత్రమే స్థిరముగా ఉంది. కాబట్టి లేఖనముల ద్వారా, వాక్యము ద్వారా వారి నడవడిక కలిగి ఉన్నవారు, వారి ఆలోచన, వారి ప్రవర్తన కలిగి ఉన్నవారు మాత్రమే స్థిరముగా నిలబడతారు, సమాజములో సాక్షిగా నిలబడతారు. ఇదిగో నేను దేవుని బిడ్డ, నేను యేసు ప్రభు రక్తం చేత కడగబడినటువంటి వాడను అని గొప్పగా చెప్పగలుగుతారు, గొప్పగా చెప్పగలుగుతారు. చూడండి, ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదివితే చూడండి, అక్కడ ఒక మాట ఉంటుంది. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచున్నప్పుడు వాటిని గూర్చి మాట్లాడాలి. నువ్వెక్కడికి వెళ్ళు, ఏ ప్రాంతంలో ఉండు, ఎక్కడన్నా కూర్చో, ప్రతి చోట వాక్యానుసారమైనటువంటి నడవడిక, వాక్యానుసారమైనటువంటి ఆ జీవితము కలిగి ఉండాలి.
యేసు ప్రభు ఆయన రెండో రాకడ చాలా సమయం పడుతుంది అని అనుకుంటున్నావేమో, ఆయన ఖచ్చితంగా వస్తాడు అన్న సత్యాన్ని గ్రహించాలి. ఆయన వస్తాడు ఖచ్చితంగా, ఎప్పుడు చెప్పలేము కానీ ఖచ్చితంగా యేసు ప్రభు వస్తాడు. యేసు ప్రభు గురించి లేఖనాలు నెరవేర్చబడ్డాయి. ఆయన బెత్లెహేములో జన్మిస్తాడు, కన్యక గర్భవతి యందు ఆయన జననము జరుగుతది అనే సత్యము ఏ విధంగా అయితే నమ్మినావో యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడ ఆయన ఖచ్చితంగా వస్తాడనే సత్యాన్ని కూడా నువ్వు గ్రహించగలగాలి, నమ్మాలి. యేసు ప్రభువు వచ్చేదానికంటే ముందు, యేసు క్రీస్తును ఎదుర్కొనే దానికంటే ముందు నీ జీవితము నీ జీవితము ఎట్లా ఉండాలి అనే విషయాన్ని గమనించు. ఈ మూడు పనులు కనీసమైన చేయడానికి ప్రయత్నించు. మరొక చోట రాస్తాడు చూడండి, సామెతల గ్రంథం ఆరో అధ్యాయం, సామెతల గ్రంథం ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుతున్నాను, బహు జాగ్రత్తగా గమనించండి. నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. దేవుని వాక్యము నీతో మాట్లాడతాయి. పండుకున్నా, లేచినప్పుడు, వెళ్తున్నప్పుడు, ప్రతి మార్గంలో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు వాక్యానుసారమైనటువంటి కట్టడ నీతో ఉంటే, వాక్యానుసారమైనటువంటి జీవితం నీ కలిగి ఉంటే ప్రతిదీ కూడా వాక్యము ద్వారా ఏమవుతుందంటే వాక్యము నీకు నేర్పిస్తుంది. వాక్యము ఏ విధంగా నువ్వు నడవాలో, ఏ విధంగా జీవించాలో, ఎవరితో ఎట్లా మాట్లాడాలో సమస్తము వాక్యము నేర్పిస్తుంది. కనుక ఈ లోకములో ఈ లోకములో ఈ లోకంలో ఉన్నటువంటి వారందరూ తృణీకరించిన తృణీకరించిన దేవుని వాక్యము మనల్ని బలపరుస్తుంది. కాబట్టి వాక్యము మనల్ని ఎంతగానో ఎంతగానో ఆదరణ కలిగి చేసేది అని సత్యాన్ని మనం గ్రహించాలి. నేను చెప్తా ఉన్నాను, మీలో మీలో నీలో దమ్ము, ధైర్యము, సత్తువ ఉంటే దేవుని యందు భయము కలిగి, ఎడతెగని ప్రార్థన కలిగి, జీవితము కలిగి, వాక్యము చేత నడవడిక నీవు కలిగి ఉండి ఉంటే సమాజంలోనికి వెళ్ళి నిరూపించుకో. యేసు ప్రభు బిడ్డనని, యేసు ప్రభు రక్తము చేత కడగబడినటువంటి వాడనని నిరూపించుకో.
నేను అంటున్నాను, ఈ మూడు పాటించాలి అని చెప్తా ఉన్నాను, చెయ్యాలని అంటున్నాను. కానీ మీలో ఎవరికైనా సందేహము కలిగితే, ఎవరికైనా ఆలోచన కలిగితే నేను అంటున్నాను, ఇదిగో నీవు ఇంకా లోకానుసారమైనటువంటి రీతిలోనే ఉంటున్నావు. కాబట్టి వాటిని శరీరాన్ని జయించాలి అని అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము పదకొండు నుంచి చదివితే, శరీరానికి లోబడినటువంటి వారముగా ఉండకుండా ఆత్మకు లోబడినటువంటి వారముగా ఉండాలి అని నేను మీకుతో హెచ్చరిస్తున్నాను. శరీరము నువ్వు మరణమైన తర్వాత శరీరము శరీరము వదిలేయాల్సిందే. నువ్వు కట్టుకున్నటువంటి వస్త్రము కూడా నీతో పాటు రాదు. నువ్వు ధరించుకున్నటువంటి ఆభరణాలు కూడా నీతో రావు. సన్నిహితులు స్నేహితులు ఎవ్వరూ రారు. కానీ నీతో పాటు వచ్చేది ఏంటిదో తెలుసా? మంచి పేరు ఒకటి. రెండోది ఏంటిదో తెలుసా? నీ విశ్వాసపు జీవితం. యేసు ప్రభు వస్తాడు అన్న సంగతి మర్చిపోకుండా దేవుని వాక్య ప్రకారముగా జీవించే ప్రయత్నమును చేయగలిగితే, నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా దేవుని రాజ్యంలో నువ్వు ఉంటావు, ఎత్తబడే గుంపులో నువ్వు ఉంటావు.